మెదపట్లేదు, మాట్లాడట్లేదు, అసలు మౌనంగా ఉండిపోయారు బాబోయ్. నోరు కూడా తెరవట్లేదు బాబోయ్, నోరు కూడా తెరవట్లేదు. ఎందుకంటారా? మద్యం కల్తీ, కల్తీ మద్యం తయారవుతున్నా గానీ ఈ కిరాయి పచ్చ మీడియా గొట్టంగాళ్ళు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అసలు నోరే మెదపట్లేదు కల్తీ మద్యం కోసం. ఒకప్పుడు అయితేనండి లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటూ పొద్దున్నలెత్తే సాయంత్రం వరకు మేకప్లు అద్దెకోట్లు వేసుకుని పొద్దున్నలెత్తే సాయంత్రం వరకు గుట్టలు చింపుకుని గొంతుకు పోయేలా గుండ్లు బాదుకుని లిక్కర్ స్కామ్ లిక్కర్ స్కామ్ అంటూ వార్తలు చదివి చర్చలు పెట్టే ఈ కిరాయి పచ్చ మీడియా గొట్టంగాళ్ళు ఈ రోజునాడు మౌనంగా ఉండిపోయారండి. కనీసం చర్చలు లేవు, వార్తలు చదవట్లేదు, ఏం మాట్లాడట్లేదు, నిజాన్ని జనాలకు కూడా చూపించట్లేదు. దీన్ని ఎలా డైవర్ట్ చేయాలని చెప్పి, ఎలా జాగిలి పెట్టి లేపాలని చెప్పి ఆలోచనలో పడిపోయారు ఈ కిరాయి పచ్చ మీడియా గొట్టంగాళ్ళు. మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఏ లిక్కర్ స్కామ్ జరగకపోయినా గానీ ఈ కూటమి పార్టీ నాయకులకి, ఈ కిరాయి పచ్చ మీడియా గొట్టంగాళ్ళకి నిద్దట్లో కూడా లేచిపోయి మరి లిక్కర్ స్కామ్ జరిగిపోయిందని చెప్పి కలవట్లు పలికే వీళ్ళు ఈ రోజునాడు మౌనంగా ఉన్నారు. ఏ లిక్కర్ స్కామ్ జరగకపోయినా గాని, అన్యాయంగా అక్రమంగా ఎటువంటి ఆధారాలు లేకపోయినా గాని మా YSRCP నాయకుల్ని అక్రమంగా అన్యాయంగా అరెస్టులు చేసి జైల్లో పెట్టిన ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజునాడు ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో విచ్చలవిడిగా విచ్చలవిడిగా కల్తీ మద్యం ఈ కూటమి పార్టీ నాయకుల కను సైగల్లో మొత్తం వాళ్ళ కనుచాటున మొత్తం మద్యం కల్తీ తయారవుతా ఉంటే వాటి వెనకున్న ఈ కూటమి పార్టీ నాయకుల మీద ఎందుకు ఈ ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు వాళ్ళని అరెస్టులు చేయట్లేదని అడుగుతా ఉన్నామండి. మరి ఈ కల్తీ మద్యం వెనకున్న ఈ కూటమి పార్టీ నాయకుల్ని పట్టుకుని ఎందుకు కఠినంగా శిక్షించట్లేదు, ఎందుకు అరెస్టులు చేయట్లేదని ఈ ప్రభుత్వం మీద జనాలు దుమ్మెత్తిపోతా ఉన్నారండి. మరి ఎన్నికల ముందప్పుడు మద్యపాన ప్రియుల కడుపు కొట్టేశావు కొట్టేశావన్న డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ రోజునాడు ఈ కూటమి పార్టీ నాయకులు కను సందుల్లో, వాళ్ళ కను సైగల్లో, వాళ్ళ చాటున మొత్తం కల్తీ మద్యం తయారవుతుందని కళ్ళ కట్టినట్టుగా సాక్ష్యాలు కనిపిస్తా ఉన్నా గానీ ఎందుకు మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మౌనంగా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నామండి. ఎందుకు ఈ కల్తీ మద్యం కోసం మాట్లాడలేదని అడుగుతా ఉన్నామండి. ఈ మౌనం వెనక ఏమన్నా కమిషన్ల కోసమా, లేకపోతే ఇంకో 15 ఏళ్ళు పొత్తు కోసమా? కమిషన్ల కోసమా పొత్తు కోసమా? కమిషన్ల కోసమా పొత్తు కోసమా? దేనికోసం మౌనంగా ఉన్నారో, ఎందుకని కల్తీ మద్యం విషయంలో ఎందుకు ఈ పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదో వీడియో కింద మీరే కామెంట్ చేసేయండి.